అయితే సార్, పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి రావడం అంటే మామూలు విషయం కాదు. సో అలాగే రాజకీయాల్లో సరికొత్త సంస్కరణలు తీసుకొచ్చి సరికొత్త రాజకీయాల్లో కూడా మార్పు చూపించగలిగారు. అలాంటిది మళ్ళీ మీరు ఓడిపోయినప్పుడు మీకు ఏమనిపించింది? మళ్ళీ మేము పార్టీ గెలవగలం, అసలు ఎందువల్ల మేము ఓడిపోయాం, ప్రజలకు ఏం చేయలేకపోయాం అని చెప్పి మీరు మీలో మీరు అప్పట్లో తెచ్చుకున్నటువంటి మార్పు?
రెండు రెండు ఎగ్జాంపుల్స్ చెబుతానమ్మా. ఒకటి రామారావు గారు. రామారావు గారు ఎనభై తొమ్మిదిలో ఓడేటప్పుడు ప్రతి అనేక మంచి పనులు చేసి ఎందుకు ఓడిపోయాం ఎనభై తొమ్మిదిలో ప్రభుత్వం ఎందుకు రాలేదనేది ఆలోచన చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఆ రోజున తప్పుడు ప్రచారాలు చేస్తుంటే తిప్పికొట్టడంలో ఫెయిల్యూర్ అయ్యాం. ఆ రోజున ఒక కొంత అధికారులు కానీ కొంతమంది నాయకులు కానీ తప్పుడు పందాల్లో వెళ్ళటంలో అది తప్పుడు ప్రచారాన్ని ఖండించలే, చెప్పింది చేసింది చెప్పుకోవడంలో వైఫల్యం చెందాం. అందువల్ల ఎనభై తొమ్మిదిలో ఓడిన మరలా వచ్చిన కాంగ్రెస్ పార్టీలో అదే పాత విధానాలు కొనసాగించి తొంభై మూడులోకి వచ్చేటప్పటికి తంపింగ్ మెజార్టీలో తొంభై నాలుగులో మెజా అధికారంలోకి వచ్చాం. రెండు వందల ఇరవై ఎనిమిది సీట్లు తెలుగుదేశానికి ఎలోన్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కేవలం ఇరవై ఎనిమిది సీట్లకే పరిమితం అయిపోయింది. అలాంటి పరిస్థితి రావడానికి కారణం అంటే మళ్ళీ రామారావు గారు మీద అభిమానం ఉంది. రామారావు గారు వస్తే మళ్ళీ చేస్తారన్న మాట ఇస్తే చేస్తారని మనం పొరపాటు ఎక్కడ పడ్డామన్నారు, మళ్ళీ అవకాశం కల్పించారు. అందువల్ల రామారావు గారు అలాగా ఆ టైంలో ఒకటైంది. మరలా పంతొమ్మిదిలో ఓడిపోవటానికి కారణం పద్నాలుగులో రాష్ట్ర విభజన వల్ల నష్టపోయాం. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారు చాలా కష్టపడ్డారు. రాజధాని నిర్మాణం కోసం పోలవరం ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్ట్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక లోటు ఉంది, సరైన రాజధాని లేదు, పరిశ్రమలు లేవు, ఆదాయ మార్గాలు లేవు, వ్యవసాయ ప్రాంతంగా మిగిలిపోయింది. ఆ పరిస్థితుల్లో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చెట్టు కింద మొదలుపెట్టి పరిపాలన చేశారు. బస్సులో చెట్టు కింద బస్సు పెట్టుకుని బస్సులో నుంచే నెలల తరబడి పరిపాలన చేశారంటే అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తి పంతొమ్మిదిలో ఎందుకు ఓడారు? అనేక పనులు చేసుకుంటూ ముందుకెళ్ళారు. పంచాయతీరాజ్లో కానీ రో గ్రామాల రోడ్లు కానీ అన్నీ వర్క్ చేసుకుంటూ వెళ్ళి ఉన్న దాంట్లో చక్కగా చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఎందుకు ఓడారు? చంద్రబాబు గారు అధికారాన్ని నిలబెట్టి మంచి ప్రభుత్వం ఏర్పాటు కావాలి, రాష్ట్రం ముందుకు పోవాలన్న ఆలోచన ఆయన వెళ్ళాడు. కార్యకర్తలు వదిలేశారు. ఎనభై తొంభై పంతొమ్మిదిలోకి వచ్చేటప్పటికి ఏమైందంటే కార్యకర్తలను పట్టించుకోకుండా ఆ అభివృద్ధి అభివృద్ధి ఇరవై నాలుగు గంటల అభివృద్ధి ఆఫీసర్లు మీటింగ్లు మీటింగ్లు పెట్టుకునేటప్పటికి అవతల వాళ్ళు చేసే గోబెల్స్ ప్రచారాన్ని ఖండించడంలో ఫెయిల్యూర్ అయ్యాం. కార్యకర్తలో నిరాసక్తి వచ్చింది. కార్యకర్తల్లో నిరాసక్తి ఎప్పుడైతే వచ్చిందో అవతల గోబెల్స్ ప్రచారం తిప్పికొట్టడంలో మనం బాగానే చేసాం కదా, బాగానే ఉంది కదా అన్న ఫీలింగ్లో కొంచెం మనం ఆ భ్రమంలో ఉన్నాం, దెబ్బతిన్నాం.
సార్, ఇప్పుడు ప్రాజెక్టుల విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వార్ నడుస్తుంది. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు ఎన్నో కొత్త ప్రాజెక్టులను ప్రారంభించింది, కట్టింది కూడా ఆయనే అని చెప్తారు. కానీ వాటిని అడ్డుకునేందుకు కూడా కొన్ని కుట్రలు జరిగాయంటారు. సో ఎన్టీఆర్ గారు వాటిని ఎదుర్కొనే ప్రయత్నం ఎలా చేశారు?
చేశారు. ఇప్పుడు తెలుగు గంగ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు, మైసూర్ రెడ్డి గారు మాకు మిగులు జలాలు కాదు నికర జలాలు కావాలంటే ఉద్యమాలు చేశారు. దానివల్ల ఏమైందంటే కర్ణాటకకి ఆయుధం ఇచ్చినట్టు అయింది. ఆల్మట్టి ఎత్తి పెంచుకోవడానికి ఒప్పుకున్నాడు కేసీఆర్ గారు. ఆల్మట్టి ఎత్తి పెంచితే కృష్ణా జలాలు రావు కదా, మ్యాక్సిమం అక్కడే పై పైన అయిపోయింది. ఒక వరద వరదల టైంలో వెళ్తే మిగతా ఇప్పుడు నీళ్ళు రాని పరిస్థితి వస్తుంది పై పై రాష్ట్రాల్లో. అయినా కూడా తెలుగు గంగంతో పాటు హంద్రీ నీవా, గాలేరు నగ లాంటి రాయలసీమకు అవసరమైన ప్రాజెక్టులన్నీ రామారావు గారు మొదలుపెట్టారు. దాన్ని చంద్రబాబు గారు కొనసాగించారు. జ జల మిషన్లో చెప్పారు కానీ రాజశేఖర రెడ్డి గారు ముందుకు తీసుకెళ్ళారు. ఆ జల మిషన్ జ ధన దో దోపిడీకి గురైంది కానీ ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలి. పోలవరం ప్రాజెక్టు కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అయిపోయింది, డబ్బు ఖర్చు అయింది, ప్రాజెక్టులు ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయి. జంజావతి ఉత్తరాంధ్ర ప్రాజెక్టు ఆగిపోయినాయి, తెలుగు గంగా లైనింగ్లు ఆగిపోయినాయి. ఇవాళ ఇవన్నీ మరలా చంద్రబాబు గారు పట్టాలకే పద్నాలుగు వందల దాకా స్పీడ్ చేశారు. మరలా ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి మళ్ళీ అదే చేయాల్సిన పరిస్థితులకు ఆయన వచ్చారు, చేస్తూ ఉన్నారు. కొంచెం మళ్ళా గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల రాజధాని లేకుండా పోయింది, పోలవరం ఆగిపోయింది, అనేక నిధులు రాలేదు, దోపిడీ గురైపోయింది, ఆ కేంద్ర ప్రాజెక్టు పథకాలన్నీ కూడా పక్కదారి పట్టిపోయినాయి. ఏదో బటన్ నొక్కానని ఆయన నొక్కోవడం సరిపోయింది. మద్యం పాలసీలో కానీ మైనింగ్ పాలసీలో కానీ దోపిడీ జరిగిపోయింది. అన్నీ ఒక్కొక్కటి పట్టాలు ఎక్కిస్తున్నారు. మళ్ళీ ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం కష్టం, కూల్చివేయడం తేలిక. ప్రజావేదిక కూల్చివేయడంతో మొదలైన కర్కశ పరిపాలన ఆయన పతనానికి నాంది పలికింది జగన్మోహన్ రెడ్డికి.
సరే, చంద్రబాబు గారు ఇప్పుడు పేదల కోసం పీ ఫోర్ పథకాన్ని తీసుకొచ్చారు. కానీ ఎన్టీఆర్ గారు అప్పట్లోనే కిలో రెండు రూపాయలకు బియ్యం కావచ్చు, ఇలాంటివి ఎన్నో తీసుకొచ్చారు. సో పేదరిక నిర్మూలన కోసం వీళ్ళు చేస్తున్నటువంటివి ఇలా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ సంక్షేమాలన్నింటికి కూడా తూట్లు పెడుతూ వచ్చింది. సో ఇప్పుడు ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటారు? ఒక సీనియర్ నాయకుడిగా ప్రజలకు మీరిచ్చే సలహా ఏంటి?
ఇప్పుడు నేనే రెండు రూపాయల మంత్రిగా పనిచేశాను. ఒకటి ఇక్కడ ఒక సమస్య ఉంది, పేదరికానికి హద్దులేంటి? పేదరికం అంటే ఎంత? భారతదేశ లెక్కల ప్రకారం పేదరికానికి ఎంత పర్సంటేజ్ ఉంది రాష్ట్రాల వారీగా? ఉదాహరణకి ఒక ట్వంటీ టూ పర్సెంట్ పేదరికం ఉండవచ్చు అని అనుకుంటారు. కానీ మనం వచ్చే వెల్ఫేర్ స్కీములు డెబ్బై ఐదు శాతానికి వెళ్తున్నాయి. రేషన్ కార్డు విధానమే చూద్దాం. రేషన్ కార్డు విధానమే చూస్తే ఆ ఊర్లో ఐదు వందల కుటుంబాలు ఉంటే ఐదు వందల కార్డులకి రేషన్ కార్డులు ఉన్నాయి. మరి మేడలు, మిద్దెలు, కార్లు వాళ్ళందరికీ, మరి పొలాలు ఉన్న వాళ్ళకి కూడా మరి కార్డులు ఉండాలంటే, అంటే ప్రభుత్వ ఖర్చులు చెప్తున్నాం. అందరూ ఆశిస్తారు ప్రభుత్వం ఉచితంగా. ఇప్పుడు పెన్షన్ ఉంది, డెబ్బై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇస్తామన్నారు, ఇంకా పెన్షన్ కావాలనే వాళ్ళు ఉంటారు. అందువలన పేదరిక నిర్మూలనలో ఏమిటి అసలు పేదరికం అంటే ఏంటి? ఇప్పుడు కనీసం కష్టపడి వాడికి పని ఉంది. ఇవాళ మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పనిచేసే వాళ్ళు కొరత ఉంది. కారణం ఏంటి? ఒరిస్సా నుంచో, బీహార్ నుంచో, మహారా పైన పశ్చిమ బెంగాల్ నుంచి పని వాళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. హైదరాబాద్కి అదే పరిస్థితి వస్తుంది. అంటే ఈ సంక్షేమంలో వాళ్ళకి ఉచిత ఆయాస లబ్ధి చేకూరుతుంది, వాళ్ళు పనిచేయడం తగ్గించేస్తున్నారు. ఇదొక సమస్య ఉంది, ఇదొక సమస్య ఉంది. అందువలన ఖర్చు రెండుగా వెళ్ళాలి. ఒకటి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు జీతభత్యాలు ఒక పక్కన అయితే, సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు.
రెండు సమ
సమానంగా వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, బటన్ నొక్కాను సంక్షేమం చేస్తున్నాను అని చెప్పేసి ఇవన్నీ పక్కన దారి పెట్టించాడు,
ఇచ్చింది కూడా ఇంకో చేత్తో తీసేసుకున్నారు.
తీసేసుకున్నాడు. అన్నీ దగ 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 దోచేశారు. ఇవాళ వాటన్నిటిని సరిచేయటమే కష్టమవుతుంది. ఇవాళ ఏదైతే ఆరు సూత్రాల పథకం కింద చెప్పినవన్నీ అమలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు గారు. చాలా భారం అయిపోతుంది. ఉదాహరణకి తల్లికి వందనం కింద పదివేల కోట్లు ఒక రోజున రిలీజ్ చేసి ఇవ్వాల్సి వచ్చింది. రైతులకు పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి, అలాగా పెన్షన్లు సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు పెన్షన్లు సంవత్సరానికి. ఈ ఈ బడ్జెట్లే మ్యాక్సిమం లాగేసే పరిస్థితి వస్తూ ఉంది. మరి రోడ్లు బాగు చేయాలి, కొత్త రోడ్లు వేయాలి, కొత్త బ్రిడ్జిలు కట్టాలి, పాఠశాలలు, కళాశాలలు, మంచినీటి పథకాలు. జగన్మోహన్ రెడ్డి చేసిన దౌర్భాగ్యం అంటే కేంద్రం ఇచ్చిన స్కీములన్నీ ఇప్పుడు జల మిషన్ ఇచ్చారు, వాళ్ళ హౌసింగ్ ప్రాజెక్టులన్నీ పక్కదారి పట్టించారు జగనన్న కాలనీల పేరుతో. దానివల్ల ఇవాళ భారం పెనుభారం అయిపోయింది చంద్రబాబు గారికి. అయినా కష్టపడుతున్నాడు, రాత్రి కష్టపడుతున్నాడు. దానితో లోకేష్ గారు అండ వచ్చింది, లోకేష్ గారు అండ వచ్చింది. Is knowledge person, బాగా చదువుకున్నాడు. ఈ కుర్రాడు ఎంతవరకు రాగలడు అనుకున్న వాళ్ళకి మా అందరికీ కూడా అర్థమయ్యేలాగా మంచి గ్రాస్పింగ్తో ముందుకెళ్ళే పరిస్థితిలో ఉన్నాడు.
అండ్ ఇంకోటి సార్, అంటే గత రాజకీయాలకు ఇప్పుడు రాజకీయాల్లో మీరు గమనించినటువంటి మార్పు ఏంటి? అలాగే ఒక నియోజకవర్గం నుంచి ఇన్నిసార్లు మీరు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు అంటే అక్కడ మీరు ఎంత అభివృద్ధి చేస్తుంటారు, ఆ ప్రజలకు ఎంత దగ్గర అయి ఉంటారని చెప్పి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఎమ్మెల్యేలకు కావచ్చు, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు రాబోయే రాజకీయాల్లోకి రాబోయే వాళ్ళకి మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఇచ్చే సలహా ఏంటి?
ఇప్పుడు నేను పదిసార్లు పోటీ చేశానమ్మా, ఏడు సార్లు గెలిచాను. I'm not born there. First point, I'm not born there. నాకు స్థానబలం కులబలంతో నేను రాల, ప్రజాబలంతో వస్తా ఉన్నా. స్థానబలం కులబలం లేదు నాకు, ఆర్థిక బలం కూడా లేదు. ప్రజల మధ్య రోజు ప్రజలకు చేరువుగా సామాన్యుడికి అందుబాటులో ఉంటాను నేను. ఇన్నేళ్లలో నలభై నాలుగు నలభై రామారావు గారి సిద్ధాంతాలు వంట పట్టించుకొని అదే నీతివంతమైన విధానాల్లో మచ్చ లేకుండా మాట పడకుండా మన ఆస్తులు మనం పోగొట్టుకున్నాం కానీ ఎవరి జోలికి వెళ్లకుండా చేసుకుంటూ వచ్చాం. ఒక ఉద్యమంలాగా పార్టీలో క్రమశిక్షణ ఉండాలని కోరుకునే వారి వ్యక్తుల్ని కొంచెం ఒక్కోసారి ఘాటుగా కూడా మాట్లాడతాను. అది కొంతమందికి నచ్చ నచ్చినా నచ్చకపోయినా పార్టీలో కష్టపడేవాడి గుర్తింపు ఇవ్వమంటాను. పార్టీలో కష్టపడే వాళ్ళకి వివిధ సామాజిక వర్గాలు బ్యాలెన్స్ చేసినా కష్టపడే వాళ్ళు గుర్తించమన్నా. ఆయారాములు గయారాములు వస్తారు వస్తారు అవకాశాలు వాడుకుంటారు, పోతారు. నేను అదే అంటాను, బాబు గారు మీరు పెంచిన వాళ్ళు ఏరి వీళ్ళందరూ కూడా ఎందుకు పోయారని అడుగుతాను అప్పుడప్పుడు. నేను అడుగుతాను, నేను ముక్కుసూటిగానే అడుగుతాను. మనం ఎనాలిసిస్ చేసుకొని అవకాశాలు ఇచ్చేవాళ్ళు ఎలాగ ఉండాలి.
అందుకే ఈసారి పార్టీలో కష్టపడే వారికే ప్రాధాన్యం అని పదే పదే చెప్తున్నారు కదా బాబు గారు కూడా.
చెబుతున్నాం, ఇంకా జరగాల్సింది ఉంది, ఇంకా జరగాల్సింది ఉంది. నేను క్లియర్గానే చెబుతున్నా. ఎందుకంటే చాలామంది వస్తారు అధికారంలో. నిన్న ఏ పార్టీ మార అధికారంలో వస్తే మారవచ్చు అనే సిద్ధాంతం ఇదివరకులా లేదు. ఇదివరకు ఒక పార్టీ మారాలంటే రామారావు గారు ఉన్నసేపు చాలా కష్టం. ఇప్పుడు పార్టీ మారటం ఏముంది, మారుతారు, వస్తారు, మినిస్టర్ అవుతాడు, మళ్ళీ పోతాడు. అలాగే నాయకులు అలాగే వాళ్ళ వెనక
కండువా వేసుకోవటం తీసుకోవడం అన్నట్టు అయిపోయింది.
వస్తారు, పోతారు. ఇవన్నీ పార్టీకి ఒక సిద్ధాంతబద్ధంగా వెళ్ళాలి. నా బోటి వాళ్ళు ఏం కోరుతామంటే ఒక సిద్ధాంతం నచ్చి ఉండాలి. కానీ ఇప్పుడు మనీ ప్రభావం పెరిగిందమ్మా. ఒకటి దుర్మార్గం ఏంటంటే ఎలక్షన్లో మేము పదిసార్లు పోటీ చేసాం, రెండు మూడు సార్లు నుంచి మరీ మనీ ప్రభావం పెరిగిపోయింది. దేశవ్యాప్తంగా అలాగే ఉంది, అన్ని పార్టీలోనూ అలాగే ఉంది. ఈ మనీ ప్రభావం వల్ల ఏమవుతుందంటే ఖర్చు పెట్టిన వాడు మళ్ళీ సంపాదించాలని ఎత్తుకోవటం కోసం ప్రయత్నం జరుగుతుంది. దీనివల్ల అవినీతి పెరుగుతుంది. ఈ మన దేశాన్ని పట్టి పీడిస్తున్న జాడ్యం కరప్షన్. దేశవ్యాప్తంగా అదే పరిస్థితి, కింద నుంచి పైదాకా అదే పరిస్థితి. Administrative corruption, political corruption. Administration corruption ninety percent ఉంటే టెన్ పర్సెంట్ పొలిటికల్ కరప్షన్ ఉంటుంది. పొలిటికల్ పొలిటీషియన్ అందరూ ఉండరు, కొద్దిమంది పొలిటీషియన్సే కరప్ట్ అవుతారు. అడ్మినిస్ట్రేషన్ కరప్ట్ కింద నుంచి ఉంటుంది, కింద విఏఓ దగ్గర నుంచి మొదలైపోతుంది. ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఈ కరప్షన్ అనేది పోకపోతే దేశం బాగుపడదు.
సార్, ఇప్పుడు పూటకొక పార్టీ మారే వాళ్ళను చాలామందిని చూస్తున్నా, అలాంటి నాయకులను. సో ఒక పార్టీకి నిబద్ధతగా ఎన్ని సంవత్సరాలు కట్టుబడి ఉన్నటువంటి మీలాంటి సీనియర్ నాయకులు రాబోయే యూత్కి మీరిచ్చే సలహా ఏంటి?
ముందు కొత్త తరం కూడా ఇప్పుడు మొన్న ఎక్స్పెరిమెంట్లో కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎంతవరకు పికప్ అయ్యారు అనేది తెలియాల్సింది బాబు గారు, లోకేష్ గారు అనాలిసిస్ చేసుకోవాలి. మాకు కొన్ని అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు తెలుస్తుంటాయి, కొంతమంది పికప్ అవుతారు, కొంతమంది ఉంటున్నారు. కానీ ఒక తరం మారుతుంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఆ తరాల్లో నేనే ఉన్నాను, సీనియర్ మోస్ట్ పార్టీలో ఎనభై రెండు నుంచి ఉన్న బ్యాచ్లో నేనే ఉన్నాను. చంద్రబాబు గారు కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆయన సీనియర్గా ఎక్కువసార్లు తొమ్మిది సార్లు గెలిచిన వ్యక్తి ఆయన. అలాగే ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఉన్నా కూడా ఆయన కొంచెం అటు ఇటు కాంగ్రెస్ నుంచి కూడా వచ్చిన మన వ్యక్తులు. చాలా తక్కువ మంది మేము ఉన్నాం. ఆ తరం రామారావు గారి తరం నుంచి వచ్చిన వాళ్ళు తక్కువ మంది ఉన్నాం. ఇప్పుడు మేమేమంటామంటే సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండాలంటే త్యాగాలు చేయాలి, త్యాగాలు చేయాలి, కష్టపడాలి, ప్రజల మధ్య అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మేము ఈరోజు కూడా ఊర్లో ఉంటే ఖచ్చితంగా జనంలోనే ఉంటాం, ఉదయం నుంచి రాత్రి దాకా జనంలో ఉంటాం. మధ్యాహ్నం మూడైనా నాలుగైనా భోజనాలకి నేను లెక్క చేయను. అలా జనంలో తిరుగుతూ ఉంటాను. వెళ్ళినప్పుడల్లా ప్రజల మధ్య మమేకం అయిపోతాం. ఆ ప్రజల్లో మమేకం అయిపోయి పేర్లు పెట్టి పిలుస్తాయి ఈ రోజుకి. అంటే ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా జ్ఞాపక శక్తి బాగానే ఉందనుకోవాలి. అందరినీ పేర్లు పెట్టి పిలిచి ఆయన అందరూ గుర్తించేదంటే ఈయన పేరు పెట్టి పిలుస్తాడు చక్కగా. నాలెడ్జ్, ఏ ఊరు వెళ్ళినా డెవలప్మెంట్ ఎలా చేయాలి, ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి, ఎక్కడ ఇబ్బంది. రాజమండ్రి సిటీ మీద పూర్తి అవగాహన ఉంది నాకు. ఎక్కడ ఏముంది, ఎక్కడ నల్ల సమస్య ఉంది, ఎక్కడ కరెంటు సమస్య ఉంది, ఎక్కడ రోడ్డు, అన్నీ అవగాహనతో ముందుకు వెళ్తాం. అది ప్రజలు గమనిస్తారు. నాయకులు ఇతర ఇతర పార్టీ వాళ్ళు కూడా అభిమానించారంటే అది కారణం. ఈరోజు కూడా నలభై నాలుగేళ్ల తర్వాత అవుట్డేట్ అయిపోవాలి, ఎన్నో మచ్చలు రావాలి, మచ్చలు వచ్చేయాలి. ఆ మచ్చలు రాలా, ఒక మచ్చ కూడా రాలా. That is అది రామారావు గారి యొక్క స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోటి పనిచేస్తున్నా ఈరోజు కూడా ఇంకా ఓపికగా పనిచేస్తున్నాం. ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నారు, రామ చంద్రబాబు గారు ప్రోత్సహించారు, డెవలప్మెంట్కి సహకరించమని. నేను మొన్న కూడా అడిగాను, నాకు డెవలప్మెంట్కి సహకరించండి, ఇన్నేళ్ళ తర్వాత నా నియోజకవర్గం ఆ పరిసరాల్లో డెవలప్మెంట్కి కొంచెం ఎక్కువ స్కోపు చేయాలి, ఉపాధి లేకుండా ఉంటుంది, ఉద్యోగాలు లేకుండా ఉంటుంది, పరిశ్రమలు లేకపోతుంది, అక్కడ భూమి ఖరీదు ఎక్కువైపోవటంలో భూములు ఇచ్చేవాళ్ళు లేక. ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ చుట్టుపక్కల గ్రోత్ రావడానికి ల్యాండ్స్ ల్యాండ్స్ ధారాళంగా దొరుకుతాయి, ప్రభుత్వ భూములు దొరుకుతాయి. మా దగ్గర అది దొరకదు. ప్రభుత్వ భూములన్నీ ఏనాడు పంపిణీలు అయిపోయినాయి. అక్కడ భూములు లేక ఏదైనా పరిశ్రమ పెట్టాలన్నా పెట్టుబడి పెట్టాలన్నా రాయలసీమలో భూములు ఉన్నాయి కనుక పరిశ్రమలన్నీ అక్కడ వస్తున్నాయి. మన మన గోదావరి జిల్లాలో ఏ పరిశ్రమ రాదు కొత్తగా, వెరీ ఎక్స్పెన్సివ్ ల్యాండ్స్ అయిపోతున్నాయి. రైతుల సహకారం కూడా తక్కువ ఉంటుంది అక్కడ. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అడిగాము కొంత నా ఏరియాలో, ఎందుకంటే ఇక మరలా మరలా పోటీ చేస్తామా, చేయాల్సిన అవసరం ఉందా, కొత్త తరం వస్తుంది, అవకాశాలు వస్తాయి, ఉన్నంతలో మన రోల్ మోడల్గా చేసి వెళ్దాం. ఒక సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా అనుకుంటాను, మోయటానికి ఆ నలుగురిని ఉంచుకోమని చెబుతాడు.
అవును సార్.
మనకు కూడా కావాల్సింది అది. ఆ నలుగురు మోసుకెళ్ళడానికి అర్థం ఏంటంటే నలుగురు స్నేహితులను ఉంచుకో చివరి దాకా జీవితంలో అనేది. నేను కూడా అదే, నా నలుగురు ఉంటే చాలు అనుకుంటున్నాను.
రైట్ సార్, మీ విలువైన సమయాన్ని అన్న ఎన్టీఆర్ ఛానల్ కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
Thanks అమ్మ గోవర్ధన.